దేశవ్యాప్తంగా అంటే మహా మహారాష్ట్ర, వెస్ట్ బెంగాల్, మీరు ఎక్కడ చూసినా వాళ్ళు చేసే పని ఇదే. ఇప్పుడు వెస్ట్ బెంగాల్లో చూడండి, కాంగ్రెస్ లో ముప్పాతిక, టిఎంసిలో సగం మందిని తీసుకుని బీజేపీ అక్కడ నిలబడింది. మీరు ఇదే పరిస్థితి ప్రతి రాష్ట్రంలో చూస్తారు. బీజేపీతో పొత్తు పెట్టుకున్న ఏ పార్టీ, ట్రైబల్ పార్టీ, ఆదివాసీ పార్టీలతో సహా వాళ్ళందరినీ మింగేయడమే. అంటే ఒకసారి గెలిచిన తర్వాత ఆ పార్టీలు విలీనం అయిపోవడమో, లేదా వాళ్ళకుండే ఒకళ్ళిద్దరు ఎమ్మెల్యేలు ఎంపీలు వీళ్ళు ఆ బీజేపీలో కలిపేసుకోవడమో, ఇట్లా మొత్తం అన్నిటినీ మింగేస్తూ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళ స్ట్రాటజీలో దేశంలో రెండే పార్టీలు ఉండాలి, అమెరికన్ సిస్టంలో లాగా రెండే పార్టీలు ఉండాలి, అందులో కూడా అధ్యక్ష తరహా పరిపాలన ఉండాలి. అది వాళ్ళ గోల్ పెట్టుకొని నడుస్తా ఉన్నారు. ఎందుకంటే ఈ దేశంలో వాళ్ళు ఇచ్చే స్లోగను ఒక జాతి, ఒక దేశం, ఒక భాష వగైరా వగైరా కదా. కాబట్టి దీంట్లో వాళ్ళ హెజిమనీ, ఆధిక్యత ఆధిక్యత రాజకీయాలు నడిపే పొలిటికల్ పార్టీస్ అన్నింటినీ మింగడమే వాళ్ళు ధ్యేయంగా పెట్టుకుంటారు. ఇప్పుడు ఉదాహరణకి కర్ణాటకలో కర్ణాటకలో కూడా కుమారస్వామి పార్టీని, జేడిఎస్ ని వాళ్ళు అవగొట్టేసే పనిలో ఉన్నారు. అన్నాడిఎంకే వాళ్ళు వాళ్ళు కొంచెం కళ్ళు తెరిచి ఈసారి దూరం జరిగారు. ఎందుకంటే మేము అయిపోతామని అర్థమైంది. రెండోది, వాళ్ళు ఒక సీరియస్ ఫైట్ ఇస్తున్నారు. మింగబడే సమయం వచ్చినప్పటి తర్వాత కానీ వీళ్ళకి తెలివి రావడం లేదు. వీళ్ళు దేశవ్యాప్తంగా ఎక్కడ చూసుకున్నా, జార్ఖండ్ చూడండి మీరు, అక్కడ వాళ్ళతో పొత్తు పెట్టుకున్న పార్టీలు చూడండి, ఆసాం చూడండి మీరు, నాగాలాండ్ చూడండి, ఎక్కడ చూసినా అక్కడ ట్రైబల్స్ తో ట్రైబల్ పార్టీలతో పొత్తు పెట్టుకోవటం ఎంట్రీ పాయింట్ కింద పెట్టుకున్న తర్వాత వాళ్ళని మింగేయడం, మింగేసి మీరే బీజేపీ అని చెప్పడం. మీకు ఈ పరిస్థితి రేపు టీడీపీకి రావచ్చు. మీరు ఇవాళ అంటున్నారు టీఆర్ఎస్కి వస్తుందండి, టీఆర్ఎస్కి డెఫినెట్ గా వస్తుంది. ఎందుకంటే టీఆర్ఎస్ శ్రేణులు ఇప్పుడు పవర్ అధికారం లేకపోతే వాళ్ళు ఎవరితో కలుస్తారు ఈ అచీవ్మెంట్స్ కి అంటే కాంగ్రెస్ బీజేపీ రెండు క్లెయిమ్ చేస్తున్నాయి తెలంగాణ ఇవ్వడానికి మేమే కారణం. అట్లాంటప్పుడు బీఆర్ఎస్ ర్యాంక్ అండ్ ఫైల్ నిలబెట్టుకోవడానికి బీఆర్ఎస్ చేయగలిగింది ఏంటి? ఎందుకంటే ఇదంతా పవర్ పాలిటిక్స్. ఈ పవర్ పాలిటిక్స్ లో మీకు వేరే విధానము, సిద్ధాంతము దాని మీద జరిగే ఫైట్ కాదు కదా, ఎలక్ట్రల్ పాలిటిక్స్. కాబట్టి దీంట్లో టిఆర్ఎస్ శ్రేణులు అటు బీజేపీలో అనగలగాలి, ఇటు కాంగ్రెస్ లో అనగలగాలి. లేదంటే వాళ్ళకి మనుగడ ఉండే పరిస్థితి ఉండదు. ఎందుకంటే రాజకీయంగా వాళ్ళ వాళ్ళు ప్రొటెక్ట్ చేసుకోవడానికే ఈ ర్యాంక్ అండ్ ఫైల్ అంతా ప్రయత్నిస్తుంది.
అట్లాంటి నేపథ్యంలో రెండు పార్టీల సిస్టమ్ ప్రతి రాష్ట్రంలో తీసుకురావటమే బీజేపీ ధ్యేయం. అందుకని ఎంట్రీ పాయింట్ గా వాళ్ళు రీజనల్ పార్టీలతో, ప్రాంతీయ పార్టీలతో పొత్తు పెట్టుకుంటారు. అదైన తర్వాత వాళ్ళని మింగేసి వాళ్ళ ఓట్ బ్యాంక్ కూడా మింగేస్తారు. ఏపీలో కూడా జరిగింది అదే. ఏపీలో వాళ్ళ నాయకత్వం సొంత నాయకత్వం డెవలప్ చేసిందే ఉంది, తెలంగాణలో సొంత నాయకత్వం డెవలప్ చేసిందే ఉంది. అట్లాగే మీరు తమిళనాడు తీసుకోండి, కర్ణాటక తీసుకోండి, వాళ్ళ సొంత నాయకత్వం ఎక్కడ ఉంది? యడియూరప్ప దగ్గర నుంచి మొదలు పెడితే. కాబట్టి ఈ నేపథ్యంలో వాళ్ళు ముందు ఒక పరిస్థితిని సృష్టిస్తారు. బీజేపీ నేషనల్ పార్టీ దాంతో కలవడం వల్ల మీకు అడ్వాంటేజ్ వస్తుందని. ఇప్పుడు వైసీపీ, టీ బీఆర్ఎస్ ఈ రెండు కూడా గత పదే గత పదేళ్ల నుంచి బీఆర్ఎస్ ఇదే ట్రాప్ లో కదా ఉంది. టీఆర్ఎస్ వాళ్ళకి అనుకూలంగా మద్దతు ఇవ్వడం, ఇష్యూ బేస్డ్ మద్దతు అంటాం, వాళ్ళతో లావాదేవీలు ఇచ్చిపుచ్చుకునే లోపాయకారి లావాదేవీలు నడపటం, వీటితో ఒక సాఫ్ట్ కార్నర్ మొత్తం ర్యాంక్ అండ్ ఫైల్కి ఏర్పడిన తర్వాత, నీ మొత్తం క్యాడర్కి ఏర్పడిన తర్వాత నువ్వు మిగిలేది ఎక్కడ ఉంటది? ఈ నేపథ్యంలో ఆ మిగిలి ఒక శూన్యం వచ్చింది అనుకోండి, ఒకటే పార్టీ మిగులుతోంది అన్నప్పుడు ఆ రెండో పార్టీ కింద బీజేపీ ఎమర్జ్ అవుతుంది. ఈ ఎమర్జ్ అవటంలో అది ఆధిపత్య రాజకీయాలు. ఉదాహరణకి తమిళనాడు ఉంది. తమిళనాడులో ద్రవిడ మున్నేట్ర కజకం ఏదైతుందో డిఎంకే, అది ఒక నాస్తికవాద, హేతువాద, అభ్యుదయవాద, సమానత్వవాద రాజకీయాలకి, ద్రవిడ సంస్కృతికి నిదర్శనంగా వాళ్ళు ఒక ఒక రెబలియన్ నుంచి వాళ్ళు వచ్చారు. దానికి కౌంటర్ లో వచ్చిన అన్నాడిఎంకే ఏదైతే ఉందో, ఆ తర్వాత ఇవాల్వ్ అయిన అన్నాడిఎంకే ఇది బ్రాహ్మణికల్ వాదాన్ని ముందుకు వేసుకునేది. ఆ బ్రాహ్మణికల్ వాదం బీజేపీకి సూట్ అవుతుంది. అట్లాంటప్పుడు మేము ఇక్కడ పరిమితంగా ఉంటుంది దేనికి అనేది సాంస్క్రిటైజేషన్, ఇవన్నీ కీలక పాత్ర వహిస్తే వాళ్ళ పెరుగుదలలో. కాబట్టి ఆ పాకెట్స్ ఎక్కడెక్కడ ఉన్నాయో అక్కడ వాళ్ళు వాళ్ళ స్పేస్ ని తప్పనిసరిగా చేసుకుంటారు. ఇప్పుడు ఆ పరిస్థితి ఓటింగ్ కేరళలో కానీ, తమిళనాడులో కానీ, లేకపోతే దక్షిణాది రాష్ట్రాల్లో పెరగడం దాన్నే సూచిస్తుంది. మరి ఈ రాజకీయ పార్టీలు, ప్రాంతీయ పార్టీలు బతుకుతాయా లేదా, బతకడానికి ఏ ఏ ఎత్తుగడలు అనుసరించాలనేది వాళ్ళు చాలా తీవ్రంగా ఆలోచించాల్సిన విషయం. అంటే ఎక్కడైనా వేర్పాటువాద రాజకీయాలు, రెచ్చగొట్టుడు రాజకీయాలు ఉన్నాయనేది మీరు దృష్టిలో పెట్టుకోవాలి. కే కేరళలో క్యాస్టిజం తక్కువ ఉందని అనుకోవడానికి ఏమీ లేదు. కేరళలో ఒక ప్రత్యేకమైన సంస్కృతి ఉన్నప్పటికీ ఆ రాష్ట్రానికి సంబంధించిన ప్రత్యేక సంస్కృతి, విపరీతమైన అభ్యుదయ విప్లవ రాజకీయాలు అక్కడ ఉన్నప్పటికీ, అదే సందర్భంలో ఈ రాజకీయాలకు సమాంతరంగా హిందూ మహాసభ, హిందూ మున్నాని ఈ పార్టీలు కూడా ఎగ్జిస్టెన్స్ లో ఉన్నాయి. వాటి పర్సంటేజ్ తక్కువ ఉండొచ్చు కానీ వాళ్ళు ప్రభావితం చేసే ఓటర్ల సంఖ్య ఎప్పుడూ ఉన్నది. కొన్ని సందర్భాల్లో కొన్ని సంక్షోభాలు ఏర్పడినప్పుడు ఆ అంటే దీనికి అనేక రకాల కారణాలు, ఉదారవాద రాజకీయాల దగ్గర నుంచి, సామాజిక రంగంలో ఉండే సంక్షోభాల నుంచి, రాజకీయ రంగంలో ఉండే అస్థిర పరిస్థితుల నుంచి, వీటన్నిటి నుంచి ఏర్పడే ఒక గందరగోళం నుంచి ఈ కమ్యూనల్ ఫోర్సెస్, మతోన్మాద శక్తులు పుంజుకుంటాయి. ఈ పుంజుకునే క్రమంలో అది లిబరల్ అంటే ఉదారవాదంగా ఆలోచించే వాళ్ళను కూడా తమ వైపు ఆకర్షించడానికి ప్రయత్నిస్తాయి. దాంతోపాటు ఒక జాతీయవాదము, ఒక దేశం యొక్క పరువు ప్రతిష్టలు అనే అంశాలు కూడా అట్రాక్ట్ చేస్తాయి, ముఖ్యంగా లిబరల్ మిడిల్ క్లాస్. సో ఈ నేపథ్యంలో కేరళ నుంచి కొంతమంది దీని వైపు ఆకర్షించబడటంలో ఆశ్చర్యకరమైన విషయమేం లేదు. కానీ ఈ ఆకర్షించబడిన వాళ్ళు పవర్లోకి వచ్చేంతగా పరిస్థితి ఉంటుందా అనేది పెద్ద ప్రశ్న. మీరు modi ఉపన్యాసాలు కేరళలో చూస్తే క్రిస్టియన్స్ ని బీజేపీకి వ్యతిరేకంగా లవ్ జిహాద్ అనేది మిగిలిన ప్రాంతాల్లో ముస్లింలు హిందువుల మీద జరిపేది కింద వీళ్ళు ప్రొజెక్ట్ చేశారు. కేరళలో వచ్చేసరికి క్రిస్టియన్ ఆడపిల్లల మీద ముస్లింలు జరిపేది లవ్ జిహాద్ కింద అక్కడ ప్రొజెక్ట్ చేయడానికి విపరీతమైన ప్రయత్నం జరిగింది. కేరళ స్టోరీ అదే కదా. కమ్యూనిటీస్ ఏది అనేది బీజేపీ అవకాశవాదాన్ని బట్టి ఉంటది. సో ఒక రెండు కమ్యూనిటీస్ ని ఒకళ్ళకి వ్యతిరేకంగా ఒకళ్ళు నిలబెట్టడం ద్వారా రాజకీయ లబ్ధి పొందటం, అదే గేమ్ అక్కడ ఆడుతుంది. అయితే కేరళలో ఉండే రాజకీయ నాయకత్వం ఏదైతే ఉంటుందో, పురోగామి శక్తులు ఏవైతే ఉంటాయో వాళ్ళు యునైటెడ్ గా నిలబడి ప్రజల యొక్క నాడిని ఈ భ్రమల వైపు పోకుండా కాపాడుకోగలుగుతారా లేదా అనేది ఛాలెంజ్.